AP news కి స్వాగతం. పిఠాపురంమండలం B Kotturu గ్రామంలో డ్వాక్రా సంఘాల యానిమేటర్ అవకతవకలపై అధికారులు విచారణ చేపట్టాలని ఇటీవల పిఠాపురంలో ఏర్పాటు చేసిన ప్రజా పరిష్కార వేదికలో 5 గ్రూపులకు చెందిన సభ్యులు ఫిర్యాదు చేశారు. దీంతో డిఆర్డీఏ అధికారులు గ్రామంలో డ్వాక్రా మహిళలను ఏం జరుగుతుందని అడిగి తెలుసుకున్నారు. గ్రామానికి సంబంధించిన 58 డ్వాక్రా సంఘాలు ఉన్నాయని, పిఠాపురంకి చెందిన ఆమె ఆ గ్రామానికి డ్వాక్రా సంఘాల యానిమేటర్ గా పనిచేస్తుందని తెలిపారు. ఆమె Chaitanya Godavari bank of Baroda, P Rayavaram union bank నుండి డ్వాక్రా గ్రూపుల్ని ఏర్పాటు చేశారు. ఆ గ్రామానికి చెందిన వారే కాకుండా ఇతర ప్రాంతాలకు చెందిన వారిని వాటిలో సభ్యులుగా చేర్చారని గ్రామస్తులు తెలియజేశారు. బ్యాంకుల్లో 6 కోట్ల నుండి 8 కోట్ల రూపాయల వరకు రుణాలు తీసుకున్నారు. సుమారు 3 సంవత్సరాలుగా యానిమేటర్ అక్రమాలకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదుదారులు చెబుతున్నారు. తీసుకున్న రుణాల్ని చెల్లించాలని bank of Baroda branch manager ఇటీవల డ్వాక్రా సంఘాలను అడగడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది.
తర్వాత ఇస్తామనేదండి. అలాగే ఒక రోజు సచివాలయం కాడ అడిగితే మీకు డ్వాక్రా లేదు, మీకు దిక్కున్న కాడ చెప్పుకోండి, అలాగే ముందు అన్నదండి. ప్రెసిడెంట్ గారు ఇవ్వద్దు అన్నదండి. పిఠాపురం వెళ్ళి అడిగితే అయితే ప్రెసిడెంట్ గారు ఈ లెటర్ మీద రాసిన వాళ్ళు అందరికీ లోన్లు ఇస్తున్నారు కదా, మాకే ఇవ్వద్దు అన్నారు ఊళ్ళో అని అడిగానండి. లేదు మీకే బాగా ఇవ్వద్దు అన్నారు అన్నదండి. లేదండి రుణమాఫీ అని ఇచ్చారండి, మాకు రుణమాఫీ ఇవ్వలేదండి. 80,000 వచ్చాయి అన్నదండి, 40,000 ఇచ్చిందండి, 40,000 రూపాయలు ఇవ్వలేదండి. ఇచ్చిన వాళ్ళకి 4, 5 లోన్లు డ్వాక్రాలు ఇచ్చిందండి, కానీ ఒక్క డ్వాక్రా కూడా లేదండి మాకు. ఆవిడ హెల్మెట్ అండి, ఆవిడ ఉండకూడదండి. ఎందుకంటే డ్వాక్రాల పరంగా ఏ పరంగా చూసినా ఎవరన్నా గట్టిగా అడిగారంటే వాళ్ళకి వెళ్ళి 5-4 లోన్లు ఇస్తారండి.
అలాగా
ఇంకెవరికి ఉన్నదంటే అసలు లోన్లే ఇవ్వదండి ఆవిడ.
కనీసం మాకు ఒక డ్వాక్రా కూడా లేదండి.
లేదండి, ఒక్క దాంట్లో కూడా లేదండి మాకు డ్వాక్రా.
మా తల్లికి కనుక లేదండి ఈ ఊళ్ళో.
అలా చాలా మంది ఉన్నారండి మాకు లోన్లు ఎట్టడం అండి, ఇవ్వకపోవడం అండి.
10 సంవత్సరాలు బట్ట 15 సంవత్సరాలు బట్ట మమ్మల్ని కోరికే దొంగ ఉండా
ఎందుకంటే ప్రతి సంతకం మీద ఆవిడ పెడేస్తుంది, పెడే తీసుకుంటది. ఏళ్ళ మీటర్ ఇలాంటి ఆవిడేటండి. ఒకవేళ లోన్ ఇస్తే ఒక 100 రూపాయలు ఇస్తే లోను రాసి ఏళ్ళ మీటర్ ఉండాలా?
గవర్నమెంట్ హెల్మెట్ ఎలా ఉండాలండి?
ఈ ఊళ్ళో ఆ ప్రెసిడెంట్ కాదు ఈ ప్రెసిడెంట్ ఎవరు పని ఉండకూడదండి ఏళ్ళ మీటర్కి. అంతేగాని ఇప్పుడు నచ్చితే ఇవ్వడం, నచ్చకపోతే వెళ్ళిపోవడం, అదే అండి ఏళ్ళ మీటర్ అంటేనే. ఏళ్ళ మీటర్ పని ఏంటండి అసలు ఆ రాజకీయం? చెప్పండి.
ఈ ఊరు మొత్తమే మా తల్లికి లోన్ లేదండి, ఊళ్ళో.
లోన్ లేదండి అసలు. లోన్ ఎందుకు ఇవ్వకపోవాలి? అందరికీ పెట్టి మాకెందుకు పెట్టకపోవాలండి?
లేదు మేము ఏమన్నా బాకీ ఉంటే మాకు కట్ట ఇవ్వకపోయినా పర్వాలేదండి. ఒక 50,000 రూపాయలు ఇచ్చిందండి ఒకసారి. 50,000 కట్టేసామండి. కట్టేసాం, మాకు డ్వాక్రా అడిగితే మేము డ్వాక్రా లేదు, మీకు డ్వాక్రా పెట్టను అన్నదండి. ఎందుకు పెట్టకపోవాలండి? మాకు ప్రతి మహిళకి డ్వాక్రా ఉండాలి కదా.
మాకు ఆధార్ కార్డు లేదండి, రేషన్ కార్డు లేదండి, ఏమి లేదండి మాకు డ్వాక్రా ఉండకపోవాలండి ఈ ఊళ్ళో.
మాకు ఇల్లు లేవా, ఒకళ్ళు లేవా, ఏం లేవు. ఈ ఊళ్ళోనే పుట్టి ఈ ఊళ్ళోనే ఉన్నాం మేము. చిన్నప్పుడు చిన్న డ్వాక్రా లేదు.
బ్యాంక్ పంచాయతీ గారు ఇవ్వద్దన్నారని చెప్పిందండి.
ఈ ఊళ్ళో 43,000 అండి మనిషికి. 20,000 ఇచ్చిందండి. 20.
రాయవరం బ్యాంక్లో ఒకటే తీసుకున్నామండి లోన్. మేము బరోడా బ్యాంక్లో కూడా లోన్ ఉన్నట్టు 1,00,000 రూపాయల లోన్ చూపెడుతుందండి మాకు. మేము తీసుకోలేదు, బరోడా బ్యాంక్ వెళ్ళలేదండి అసలు. మేము అడిగేమని సమాధానం చెప్పట్లేదండి. మీరు వెళ్ళకుండా మీకు ఎలా లోన్ ఇచ్చారని అడుగుతున్నారండి. మేము వెళ్ళలేదని చెప్పుడు అసలు అక్కడికి వెళ్ళలేదండి. మేము 1,00,000 రూపాయలు అప్పు ఉందండి మా పేరుని, మేము తీసుకోలేదండి. మేము రాయవరం బ్యాంక్లో ఒక్కడో దానికి లోన్ తీసుకున్నామండి. అదండి అకౌంట్ లేదండి అసలు బరోడా బ్యాంక్లో అసలు. మరి యానిమేటర్ చేసిందండి, యానిమేటర్ చేసిందండి, ఆవిడే చేసిందండి.
ఎవరండి హెల్మెట్ చేసి ఉంటుందండి? ఎవరు చేయరండి, ఎవరో చేస్తుందండి ఇలాంటి అని.
మాకు తెలియకుండా తీసుకుంది. మా ఆధార్ కార్డులు తీసుకుని సంతకాలు పెట్టించుకుని తీసుకున్నారండి.
నా పేరు పద్మావతి అండి. నేను డిపిఎం బ్యాంక్ లింకేజ్గా డిఆర్డిఏలో పనిచేస్తున్నాను. అయితే నిన్న కలెక్టర్ గారికి కంప్లైంట్ వచ్చిందండి, ఈ గ్రూపుల్లో అదే ఫ్రాడ్ జరిగిందని. దాని గురించి ఎంక్వైరీ ఇక్కడికి వచ్చాము. లోన్ వాళ్ళకి ఎంత ఇచ్చారు, అందిందా లేదా అనేది మేము ఈరోజు ఎంక్వైరీ చేస్తున్నాము. అంటే బ్యాంక్ నుంచి ఇచ్చిన లోన్ ఎంత, ఆ లోన్ వాళ్ళకి అందిందా లేదా సభ్యులకు.
ఇది మీకే మీ మంచిగా మీ మంచి ఒకటి ఇందులో ఇస్తే ఇది పైన పీడీ గారి దగ్గరికి వెళ్తాను కాబట్టి వెళ్ళిందనుకో, ఓ వీళ్ళకి ఇందులోనే ఉంది అని తెలుసుకుంటారు.
ఆ రూపాయలు మా తీసుకోవటానికి పక్కనే తీసుకురమ్మంటారు కదా మీరు. ఆ రూపాయలు మేము తీసుకోవటానికి మీరు పక్కనే తీసుకురమ్మంటారు. ఏమో జాబితా అరవ పాటు మీ బ్యాంకు వాళ్ళ సార్, వేరే రకం మాట. బ్యాంకు వాళ్ళు ఓన్లీ బ్యాంకులో సమస్తం బ్యాంకుల వాళ్ళే పాటు జరిగింది. ఏంటంటే ఆవిడ అకౌంట్ ఆ రూపాయలు నేను తీసుకోవటానికి వీళ్ళకే 10 మంది తీసుకుని వచ్చిన జామీన్ సంతకం ఇవాళ కోట్లు కోట్లు ఎలా ఇచ్చారమ్మా?
కనుక్కోండి, డిసిసిబి బ్యాంకులో అప్పు తీసుకున్నారా లేదా?
మీ బ్యాంకు వాళ్ళ దగ్గర కూడా మేము తీసి సమస్తం బ్యాంకు మేము కట్ట మీరు తినేసి 5 లక్షల రూపాయలు ఆవిడకి ఇచ్చేసి ఎప్పుడు చేస్తారా? ఏదంటారండి? మేము మిమ్మల్ని బట్టి వచ్చింది ఇది. లేదంటారండి?
ఆడ పోయావు.
10 మంది మీ సంఘం.
అమ్మా ఉండండి, ఏది వైట్ బండి అక్కడ. ఇప్పుడు మేడం గారు ఆవిడ పైనుండి వచ్చారు, కాకినాడ నుండి. ఆవిడ పట్టుకెళ్ళిపోతారు ఇవన్నీ. మీరు ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
తీసుకున్న వాళ్ళకి తప్పు లేదండి, తీసుకున్న వాళ్ళకి తప్పు లేదండి. తీసుకుంటున్నారండి లోన్లు, అంతేగా తీసుకుంటలేదు కదా. ఈవిడ ఇస్తానంటుంది.
లోన్లు పెట్టాడు నెలకి 20,000 30,000 ఇచ్చాడు పట్టుకోవడం పని.
ఇవ్వడం తీసుకుంటున్నారండి. ఆ తోట కట్టించాడు రండి. ఎందుకు ఎత్తుందండి నన్ను లోన్లు?
లోన్ తెచ్చేసింది. చెప్తున్నాను, చెక్ చేసుకొని చెప్తున్నాను. రేపు పొద్దున్న దేవుడు రాదంటే మేము చెక్ చేసుకోండి, బాగుంది. చెప్తుంటే అర్థమవుతలేదు అన్నారు. అడగండి, తీసుకోండి అని చెప్తుంటా. నాకు మేము పలానా బ్యాంకులో లోన్ తెచ్చుకున్నాం, కడుతున్నాం, ఇంకా ఏరే బ్యాంకులో ఉన్నాయని అడగండి.